డియర్ ఫ్రెండ్స్, ఒక మంచి కథ చెప్పాలని ఉంది. ఇది నిజంగా జరుగుతున్నటువంటి కథనే. ఒక ఫ్రెండ్ ఉన్నారు విజయలక్ష్మి గారని, బోడుప్పల్లో ఉంటారనమాట. ఆవిడ మామూలుగా అందరికీ ఏదైనా ఒక మంచి పని చేయాలనే ఆలోచన కలిగి ఉన్న ఆవిడ. అయితే బయటికి రాలేరు. ఆవిడకి కొంచెం చేయికి ప్రాబ్లం ఉంది. సో వాళ్ళ విల్లాస్ ఎదురుగా ఒక ఆవిడ పూలు అమ్ముతూ ఉంటుందంట. సో ఆవిడతో ఒకసారి మాట్లాడినప్పుడు చెప్పిందంట, నాకు పూలు మాల కట్టడానికి టైం దొరకట్లేదు అమ్మా, ఇబ్బంది అవుతుంది. మాలలు కట్టిస్తే నేను పూలు అమ్ముకోగలుగుతాను, నా కుటుంబానికి సరిపోయేంత డబ్బు వస్తుందంటే, ఆవిడ అప్పటి నుంచి రెగ్యులర్గా ఆవిడకి పూల మాలలు కట్టిస్తుంది ఆవిడ. చక్కగా ఆమె సంతోషంగా తన పూలను మాలల్ని అమ్ముకొని ఆ కుటుంబానికి ఆసరాగా ఉంటుందన్నమాట. అయితే తర్వాత కొన్ని రోజుల తర్వాత విజయలక్ష్మి గారికి అనిపించిందట, ఆవిడ దగ్గరికి ఎంతమందో వచ్చి పూలు కొనుక్కుంటూ ఉంటారు కదా, పూలు జనరల్గా దేవుడికి మనకు వాడుకోవడానికి ఉంటారు కదా, అలాంటప్పుడు ఆవిడకి ఈ కౌ ప్రోడక్ట్స్, మనం తయారు చేసే కౌ ప్రోడక్ట్స్, మురళీధర గోదామము తయారు చేసే కౌ ప్రోడక్ట్స్ని అక్కడ ఇంట్రడ్యూస్ చేస్తే ఆవిడకి దాని గురించి విలువ తెలుస్తుంది, సమాజానికి కూడా విలువ తెలుస్తుంది, దాని ఉపయోగాలు తెలుస్తాయనే ఉద్దేశంతో నా దగ్గర తెప్పించుకొని ఇచ్చారనమాట. ఇస్తే ఆవిడ పూలతో పాటు వాటిని అమ్మడం మొదలుపెట్టింది. ఇప్పుడు చక్కగా వాటిని సేల్ చేస్తుంది. దానివల్ల ఆవిడకి, ఆవిడ కుటుంబానికి కొద్దిపాటి డబ్బు కూడా లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యము విజయలక్ష్మి గారి అద్భుతమైన ఆలోచన చూడండి. ఏదైనా మంచి చేయాలంటే డబ్బే ఉండాల్సిన అవసరం లేదు, మంచి మనసు ఉంటే సరిపోతుంది అని చెప్పడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. అలా అందరం మంచి మనసుతో ఆలోచిస్తే సమాజంలో ఒక్క గోవు కూడా స్లాటర్స్కి వెళ్ళవు కదండి. ఈ విషయం ఆలోచిస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల గోవుకి ఆహారం లభిస్తుంది. Thank you so much.